100 రోజుల కార్యాచరణ ప్రణాళికలో భాగంగా సోమవారం రామగుండం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో పుష్కర ఘాట్ గోదావరి నదీ తీరాన ప్లాస్టిక్ బాటిళ్లు, క్యారీ బ్యాగులు, ఇతర చెత్త ఏరి శుద్ధి చేశారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ డిప్యూటీ కమిషనర్ నాయని వెంకటస్వామి, వార్డు అధికారులు, ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్స్ మధుకర్, మెప్మా టీఎంసీ మోనికా, సిఓలు, ఆర్పీలు, శానిటరీ జవాన్లు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
100 రోజుల ప్రణాళికలో భాగంగా ఈరోజు మా రామగుండం మున్సిపల్ సిబ్బంది అందరూ వచ్చి ఇక్కడ గోదావరి దగ్గర క్లీన్ చేయడం జరిగింది. ఇందులో గోదావరిలో ప్లాస్టిక్ ఉంటుంది. ముఖ్యంగా ప్లాస్టిక్ వలన పొల్యూషన్ జరుగుతుంది వాటర్ అనేది. సో దాని విధానంలో భాగంగా ఇక్కడికి మేము మా రామగుండం స్టాఫ్ అంతా వచ్చి క్లీన్ చేయడం జరిగింది. మరియు ప్రజలందరికీ అవగాహన చెప్పడం ఏంటంటే, ప్లాస్టిక్ అనేది, కవర్స్ అనేది కంపల్సరీ ఈ గోదావరి నదిలో పడవేయకూడదు. ప్లస్ పొల్యూషన్ చేయకూడదు. పొల్యూషన్ చేయడం వల్ల మెరైన్ సిస్టమ్ అంటే సముద్రంలో ఉన్న చేపలకి ఇబ్బంది జరుగుతుంది, అవి చనిపోవడం జరుగుతుంది. వాటిని కాపాడుకోవాలంటే, మన యొక్క పర్యావరణాన్ని కాపాడుకోవాలంటే దాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రజలందరూ ఇందులో ప్లాస్టిక్ వేయకూడదని కోరుకుంటున్నాం. ఇది అవగాహన.